T twenty world కప్లో సూపర్ ఎయిట్లోకి అడుగు పెట్టబోతుంది భారత్. అయితే లీగ్ మ్యాచ్ల్లో నాలుగో మ్యాచ్ల్లో మూడు గెలిచి సూపర్ ఎయిట్కి అర్హత సాధించింది. అయితే లీగ్ మ్యాచ్లో మూడు మ్యాచ్లో కూడా కొంచెం కష్టంగానే గెలిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లన్నీ యూఎస్ఏలో ఉన్న నాసా ఇంటర్నేషనల్ కౌంటీ స్టేడియంలో జరిగిందా, అక్కడ పూర్తిగా బౌలర్లకు ఆతిథ్యం ఇచ్చిన ఆ స్టేడియం బ్యాట్స్మెన్స్కు మాత్రం ముప్పు తిప్పులు పెట్టింది. కానీ ఇప్పుడు దానికి విరుద్ధంగా ఉన్న పిచ్చెస్ వెస్టిండీస్లో ఈ సూపర్ ఎయిట్ మ్యాచ్లు జరుగుతున్నాయి. సో సూపర్ ఎయిట్ మ్యాచెస్కి వచ్చేసరికి కొంచెం సెవెంటీ పర్సెంట్ బ్యాటింగ్కు అనుకూల పిచ్ల పైన ఈ మ్యాచ్లు జరగబోతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే జట్టులో కీలక మార్పులు కూడా ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే యూఎస్ఏ పిచ్కు వెస్టిండీస్ పిచ్కు వ్యత్యాసం చూసుకుంటే మాత్రము వెస్టిండీస్ పిచ్చెస్కు కొంచెం స్పిన్నర్లకు అనుకూలించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు భారత జట్టులోకి మాత్రం ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్ రాబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఆ స్పెషలిస్ట్ స్పిన్నర్ Kuldeep Yadav వస్తే మాత్రము ఎవరిపైన వేటు వేస్తారని కూడా స్పష్టంగా లేదని తెలుస్తుంది. కానీ కొసమేరకు చూసుకుంటే మాత్రం Mohammed Siraj పైన వేటు పడబోతుందని తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే మాత్రము ఓపెనర్గా Rohit sharma తో పాటు యశస్వి జైస్వాల్ ఆర ఇన్నింగ్స్ను ఆరంభించినట్లుగా ఆరంభించబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి యశస్వి జైస్వాల్, Rohit sharma ఇన్నింగ్స్ ఆరంభిస్తే మాత్రం Virat kohli ఇప్పుడు ఫస్ట్ డౌన్లో రావచ్చని తెలుస్తుంది. కానీ ఏది ఏమైనా కూడా ఇప్పుడు వెస్టిండీస్ పిచ్చెస్ కొంచెం బ్యాటింగ్కు అనుకూలించిన నేపథ్యంలో కూడా అలాగే ఒక స్పిన్నర్ను బరిలోకి దించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో Kuldeep Yadav జట్టులోకి వస్తే మాత్రము సిరాజ్ పైన వేటు పడబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇదే నేపథ్యంలో చూసుకుంటే కూడా స్పెషలిస్ట్ స్పిన్నర్గా Kuldeep Yadav తన తన సత్తా ఏంటో ఇంతవరకు చాలా మ్యాచ్లో మనం చూసాము. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈరోజు జరగబోయే ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో కూడా కొంచెం కుల్దీప్ యాదవ్ను ఆడించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో Kuldeep Yadav, అక్షర్ పటేల్, Ravidra jadeja వీళ్ళందరూ కలిసి స్పిన్కు అనుకూలించే పిచ్లపైన భారత్ను గెలిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ యొక్క మార్పుతోనే Teamindia బరిలోకి దిగుతుందా, లేదంటే యాజ్ it ఈస్గా మళ్ళీ సిరాజ్నే కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి అని అంటే ఇంతవరకు BCCI నుంచి కానీ భారత జట్టు నుంచి కానీ ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. కానీ ఈ కుల్దీప్ యాదవ్ను ఆడిపించే విధంగా కూడా కొంచెం మాజీలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఈరోజు జట్టులో మార్పులు చూసుకుంటే మాత్రము రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్ ఇన్నింగ్స్ ఆరంభించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఫస్ట్ డౌన్లో Virat kohli వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక థర్డ్లో రిషబ్ పంత్ కానీ అలాగే సూర్యకుమార్ యాదవ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా ఈరోజు ఒకసారి జట్టును చూసుకుంటే మాత్రం Rohit sharma, Virat kohli, రిషబ్ పంత్, అలాగే సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, Hardik pandya, Ravidra jadeja, అక్షర్ పటేల్, Kuldeep Yadav, జస్ప్రీత్ బుమ్రా, అలాగే అర్షదీప్. సో ఈ ఈ ఈ జట్టును చూసుకుంటే మాత్రము ఇందులో Mohammed Siraj లేడని చెప్పుకోవాలి. సో సిరాజ్ను పక్కన కూర్చోబెట్టి కుల్దీప్ యాదవ్ను ఆడిపిస్తే ఎలా ఉంటుందని కూడా టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. సో చూడాలి మరి జస్ప్రీత్ బుమ్రాతో పాటు Hardik pandya అలాగే అక్షర్దీప్ ఫేస్ బాధ్యతలు నిర్వహించున్నారు. ఇక స్పిన్ విభాగానికి వస్తే మాత్రం Kuldeep Yadav, అక్షర్ పటేల్, Ravidra jadeja తమ బాధ్యతను తీసుకు తీసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో జట్టులో ఈ మార్పు చేసిన నేపథ్యంలో మరి బ్యాటింగ్లో కూడా యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ ఆరంభించే అవకాశాలే ఉన్నాయి. సో అటు బ్యాటింగ్ చూసుకుంటే మాత్రం ఈసారి వెస్టిండీస్ పిచ్చెస్ కొంచెం బ్యాటింగ్ అనుకూలించే పిచ్చులు కాబట్టి భారీ స్కోర్ దిశగా అడుగులు వేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మరి ఆఫ్ఘనిస్తాన్లో చూసుకుంటే మాత్రం స్పిన్నర్లు కొంచెం బలంగానే ఉన్నారు. సో ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్లను చూసుకుంటే మాత్రము ఇండియా స్పిన్నర్స్ కొంచెం తక్కువనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ జట్టు అంటేనే కొంచెం స్పిన్ బలంగా ఉంటాయి. సో వారిని ఎలా ఢీ కొట్టబోతుంది భారత జట్టు? బ్యాటింగ్ లైనప్ చూసుకుంటే మాత్రం కొంచెం యశస్వి జైస్వాల్ దూకుడుగా ఆడతాడు. సో ఆ దూకుడు కొనసాగించి మరి భారత జట్టుకు భారీ స్కోర్ అందిస్తారా, లేదంటే యథావిధిగా లీగ్ మ్యాచ్లో ఆడినట్లే కొంచెము one twenty score one thirty score చేస్తారా వేచి చూడాలి. సో ఏది ఏమైనా కూడా ఈ జట్టు సిరాజ్ పై వేటు పడడం ఒక రకంగా మంచిదే అని కూడా కొందరు మాజీల మాజీలైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మరి సిరాజ్ పై వేటు వేయడం ద్వారా Kuldeep Yadav జట్టులోకి వచ్చి జట్టు సమతూకం చేస్తాడా, లేదంటే అతను స్పిన్ మాయాజాలానికి ఆపోజిట్ జట్టు అయిన ఆఫ్ఘనిస్తాన్ బోల్తా పడుతుందో మరికొన్ని గంటల్లో తెలుస్తుంది.